రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 57వ అధ్యాయము 1వ వచనము. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు మనము ఎలాంటి ఆపదల్లోనున్నా సరే రక్షించటానికి తన హస్తమును చాచియే ఉంటాడు. అయితే మనము అప్పటి పరిస్థితిని మాత్రమే గమనించటం వల్ల అనేకమైనటువంటి భయాలు మనకు కలుగుతాయి. అయ్యో, ఈ ఆపదలు తొలగిపోతే ఎంత బాగుండును, ఈ యొక్క కష్టము తొలగిపోతే ఎంత బాగుండును అనుకొని మనము బాధ నొందుతూ ఉంటాం. అయితే దేవుడు మనల్ని అభిషేకించిన విధానము కానీ ఆశీర్వదించిన విధానము కానీ చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఎప్పుడైతే నీవు దేవుని యొద్దకు వెళ్ళి మొర పెడతావో వెంటనే నీకు నెమ్మది కలుగుతుంది, వెంటనే నీకు ఆదరణ అనేది కలుగుతుంది. ఎందుకంటే దేవుని యొక్క శక్తి అలాంటిది, ఆయన కృప అలాగ మన ఎడల విస్తరింపబడి ఉన్నది. అందుకే మనము సాధారణంగా కష్టము, బాధ, శ్రమ వచ్చినప్పుడు భయపడతాం, పర్వాలేదు, మంచిదే. అయితే ఆ భయముతోనే అధిక కాలము జీవించవలసినటువంటి అవసరము లేదు. అదే బాధలో, అదే కష్టంలో, అదే శ్రమలో జీవితకాలము కొనసాగవలసినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఎప్పుడైతే నీకు ఒక శ్రమ వచ్చిందో, ఒక బాధ వచ్చిందో వెంటనే దేవుని యొద్దకు వెళ్ళు. దేవుడు కరుణిస్తాడు, కరుణా సంపన్నుడు ఆయన. ఆయనను ఆశ్రయించు, ఆయన యొక్క శరణు కోరుకో. ఆయన యొద్ద మాత్రమే నీకు విడుదల, విమోచన, రక్షణ లభిస్తాయి. ఇక ఎవరూ నిన్ను విడిపించలేరు ఆ బాధల నుంచి, ఆ ఆపదల నుంచి. ఆయన గొప్ప దేవుడు, మన కార్యములను సఫలము చేయువాడు. అందుకే ప్రతి ఒక్క భక్తుడు, విశ్వాసి దేవుని యొద్దకు మాత్రమే వెళ్ళాలి, దేవుడిని మాత్రమే ఆశ్రయించాలి. దేవుని యొద్ద మాత్రమే సమాధానము మనకు దొరుకుతుంది. కాబట్టి ఆయన రెక్కల నీడను మనం ఆశ్రయించాలి. ఎందుకంటే మనుష్యులను ఆశ్రయిస్తే వారు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి సహాయం చేయవచ్చేమో, కానీ తర్వాత నిన్ను తిట్టుకుంటారు మాటి మాటికి. ఒకవేళ నీవు చేబదులు సహాయం తీసుకొని పోతే మరలా ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి అడగవచ్చు. ఆలస్యమైతే మరలా నీ మీద కోపగించవచ్చు. మనుషులందరికీ కూడా అలాగే స్వభావం ఉంటుంది సహాయం చేసిన తర్వాత. అయితే నీకు సహాయము చేసి నీ నుంచి ఏమీ ఆశించనటువంటి వాడే దేవుడు. అయితే మనము ఆయన పట్ల కృతజ్ఞత చూపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది తప్పనిసరిగా చూపించాలి.
ఆ కృతజ్ఞత మనము చూపించకపోతే నిజముగానే మనము దేవుణ్ణి ద్వేషిస్తున్నట్లే, లేక మనం దేవుణ్ణి మోసపరుస్తున్నట్లే. అలాంటి మోసాలు మనము చేయకూడదు. దేవుని యొద్ద నుంచి సహాయం పొందిన నీవు దేవునికి కృతజ్ఞుడవై ఉండాలి. అంటే ఆయన వాక్యానుసారము నీవు నడుచుకునేవాడవుగా ఉండాలి. ఆయన యందు నిజమైన భయభక్తులు కలిగి జీవించేవాడవుగా నీవు ఉండాలి. అప్పుడే నీవు ఆయన నామాన్ని ఘనపరిచి ఆయనకు గౌరవం తెచ్చిన వాడవుగా ఉంటావు. ప్రతి ఆపద దేవుడు తొలగిస్తాడు. ప్రతి శ్రమ, కష్టము, బాధ, దుఃఖము అన్నీ తొలగించి వేసి శాంతి, సమాధానము, సంతోషము, నెమ్మది, విశ్రాంతి సదాకాలము ఆయన దయచేస్తాడు. ప్రతి కష్టం నుంచి మనల్ని విడిపించే దేవునికే మనము మొరపెట్టుకుందాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించినందుకు మీకే స్తోత్రాలు. అవునయ్యా, నీవు మాత్రమే మమ్మల్ని కరుణించే దేవుడవు, జాలి కలిగిన దేవుడవు. మేము నీ శరణు జొచ్చి ఉన్నామయ్యా. ప్రతి ఆపద తొలగిపోయే వరకు మమ్మల్ని కాపాడండి. ఆపద తొలగిన తర్వాత కృతజ్ఞతతో నీ సన్నిధానములోనే మేము సదాకాలము నిలిచేటువంటి జ్ఞానాత్మను మా మీద కృమ్మరింపజేయండి. ఏవైతే పరిస్థితులు ప్రస్తుతం మమ్మల్ని భయపెడుతున్నాయో, ఇబ్బంది పెడుతున్నాయో, ఏ మనుష్యులు, ఏ పరిస్థితులు, ఏ శత్రువులు, ఏ అపవాది తంత్రాలు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాయో వాటన్నిటిపైన మాకు సంపూర్ణమైన విజయంనిచ్చి, సంపూర్ణమైన నెమ్మదినిచ్చి, పూర్ణ శాంతిని మాకు అనుగ్రహించి నడిపించి మీ నామాన్ని ఘనపరుచుకోండి. అన్ని విషయాలలో ప్రతి ఒక్కర బిడ్డను మీరు ఆశీర్వదించి ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టి అద్భుతమైన ఆశీర్వాదంతో నింపవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.